Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు గీతా శంకరం అనే మూవీని గుప్పెడంత మనసు సీరియల్ జరుగుతున్నప్పుడే యాక్ట్ చేయడం జరిగింది. అయితే గీతా శంకరం మూవీ కాకుండా గుప్పెడంత మనసు సీరియల్ అనంతరం కూడా తన గురించి ఒక మంచి విషయం రివీల్ చేస్తానంటూ తీర్థరూప తండేవారికి అనే మూవీలో తాను నటిస్తున్నానంటూ తన సరికొత్త మూవీ తీర్థరూప తండేవారికి చాముండేశ్వరి ప్రొడక్షన్స్ ఆయన ప్రొడక్షన్లోనే ఈ మూవీ వస్తున్నట్లుగా అనౌన్స్ చేయడం జరిగింది. అయితే తీర్థరూప తండేవారికి షూటింగ్ కూడా శరవేగంగా జరిగింది. ఆల్మోస్ట్ ఈ మంత్ ఎండింగ్ వచ్చేసింది కాబట్టి ఆల్మోస్ట్ మూవీ షూటింగ్ అంతా కంప్లీట్ అయ్యి ఉండుండొచ్చు. ఈరోజు తీర్థరూప తండేవారికి మూవీ డైరెక్టర్ రమణహಳ್ಳಿ జగన్నాథ్ గారు తీర్థరూప తండేవారిలో ఎవరెవరు యాక్ట్ చేస్తున్నారు మొత్తం అంతా కూడా ఒక ఫోటో రూపంలో తీర్థరూప తండేవారిగే అంటూ తన సోషల్ మీడియా అకౌంట్లో ఆ విషయాన్ని పోస్ట్ చేయడం జరిగింది. అయితే త్వరలోనే రిలీజ్కి రెడీ అవుతున్న తీర్థరూప తండేవారికి మూవీ అప్డేట్స్ ఎప్పటికప్పుడు రమణహಳ್ಳಿ జగన్నాథ్ గారితో పాటు హీరోయిన్ రచనా ఇంద్ర గారు, హీరో ముఖేష్ గౌడ గారు కూడా ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా అకౌంట్స్లో పోస్ట్ చేస్తూనే ఉన్నారు. అయితే ఈ రోజు పెట్టిన పిక్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసాను. త్వరలోనే థియేటర్స్కి వచ్చి సూపర్ సక్సెస్ కావాలని మనం కూడా కోరుకుందాం రిషి సార్ మూవీ. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.